అందరికీ హ్యాపీ Independence Day. నీ పేరేందమ్మా?
సురేష్.
నువ్వు ఎందుకు ఇట్లా నల్లగున్నావు?
ఎందుకంటే ఇక అది అంతే ఇక, అది అంతే ఇక.
కాలే हैं तो क्या हुआ, दिल वाले हैं।
Hi guys, hi guys.
Hi అండి, నేను ఉప్పల్ బాలండి. ఈరోజు స్పెషల్ చెప్తున్నా.
కానీ ఎక్కువ నాకు గుండెకాయ అడిగిన ఇస్తా, ఆటోకి లెక్కన మామ.
అయ్యమ్మా.
నాకు గుండెకాయ అడిగిన ఇస్తా.
ఇప్పుడు శ్రావణ కొత్త సాంగ్ ఉంది, గర్ల్స్ సాంగ్, మీరు అది వినే ఉంటారు చాలా వరకు.
ఆశతో బ్రతుకుతున్నా నేను గర్ల్ ఫోన్ని.
అన్న అంత దూరం వెళ్ళి సాంగ్ షూట్ చేయడం అసలు వేరే అన్న, వేరే లెవెల్ అన్నాను. చాక్లెట్ లడ్డు తిన్నావా? ఎందుకు?
దోస్తులకి కోసం, దోస్తులకి కోసం.
ఏ hello hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే వెనక ఆటోని చూసినారా, మేమందరం ఇలా ఫ్రీ ఆటో కొట్టబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ Independence Day. ఈరోజు దాని గురించి అని మేము అందరం ఫ్రీ ఆటో కొట్టబోతున్నాం. ఇగో ఇది మా ఫ్రెండ్ ఆటో అన్నమాట. మా ఫ్రెండ్ ఒక సురేష్ అని ఫ్రెండ్ ఉండు, వచ్చిండు వెనక.
Hi guys.
Hi చెప్పమ్మా.
హాయ్.
నీ పేరేందమ్మా?
సురేష్.
నువ్వు ఎందుకు ఇట్లా నల్లగున్నావు?
ఎందుకంటే ఇక అది అంతే ఇక, అది అంతే ఇక.
हमें काले हैं तो क्या हुआ, दिल वाले हैं। हमें काले हैं।
అనవాని సంఘటన, అనవాని కొన్ని సంఘటన వల్ల మావాడు కొంచెం ఎండ దెబ్బ తాకి నల్లగా అయ్యిండు అంతే.
జీన్స్ నల్ల అయిపోయినా.
ఇగో ఇదైతే వెనక ఇగో మా ఉంది ఆటో.
అసే.
ఇగో మా ఆటో కష్టపడి జెండా రెడీ చేస్తుండు జెండా.
Hi guys, hi guys, how
hi అండి, నేను ఉప్పల్ బాలండి. ఈరోజు స్పెషల్ చెప్తున్నా.
are you?
నేను అడగలే వాళ్ళు.
అట్లా చెప్పాలి, తెలుసు కదా మన గురించి.
ఇగో ఇప్పుడైతే మొత్తం మనం రెడీ అవుతుంది, రెడీ. ఇగో మనైతే ఆటో అయితే రెడీ అవుతుంది, ఇంకా రెడీ కాలేదు. మీకు నేను ముందు బ్లాగ్లో చూపెడతా. రెడీయా? ఓకే, డ్యూటీలోకి వెళ్దాం మనం. అయితే ఈరోజు మనోడు ఏంటంటే, మనోడు మా ఫ్రెండ్ అన్నమాట, దుర్గాని. మనకి చెప్పుడే నిన్న నైట్ కాల్ చేసి ఉండే, ఇట్లా ఫ్రీ ఆటో కొడదాం అనుకుంటున్నాను మామ అనగానే, ఏం మళ్ళీ ఇట్లా ఇండిపెండెంట్ ఇట్లా ఫ్రీ ఆటో కొడదాం అనగానే డన్ వస్తామా అని వచ్చేసిండు. ఇట్లా ఆటో రెడీ చేస్తున్నాం. Right, thank you so much మామ వచ్చినందుకు.
ఏ పర్లేదు మామ, నీకన్నా ఎక్కువ. నాకు గుండెకాయ అడిగిన ఇస్తా, ఆటోకి లెక్కన మామ.
అయ్యమ్మా.
నాకు గుండెకాయ అడిగిన ఇస్తా.
గైస్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు శ్రావణ కొత్త సాంగ్ ఉంది, గర్ల్స్ సాంగ్, మీరు అది వినే ఉంటారు చాలా వరకు.
ఆశతో బ్రతుకుతున్నా నేను గల్ఫోన్ని.
అన్న అంత దూరం వెళ్ళి సాంగ్ షూట్ చేయడం అసలు వేరే అన్న, వేరే లెవెల్ అన్నాను. అసలు ఒక సాంగ్లో రియాలిటీ కోసం రానికి రాజస్థాన్ పోయిన అన్న షూట్ కోసం అంటే అసలు హ్యాట్స్ ఆఫ్ అన్న, అసలు వేరే లెవెల్ అన్న. అంత దూరం అసలు అన్న అంత కష్టపడి తీసిండు. గడ్డం రాజన్న యాక్టింగ్ కూడా అసలు సూపర్ ఉంది, అసలు వేరే అందరు వేరే లెవెల్. నేను కొన్ని అనుకోని సంఘటనల వల్ల నేను పోలేదు కొన్ని, అంతే. బట్ ఎనీవే మీ అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా, సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నా అన్న సాంగ్ని. ఇప్పుడు అన్న ఫ్యూ డేస్లో సాంగ్ ప్రోమో రిలీజ్ చేస్తాడు, మేము చూడాలనుకుంటున్నా. రైట్, మనం చలో రైట్ గైస్, మళ్ళీ మనం వ్లాగ్లో కలుద్దాం వీడియో. రైట్, చలో గైస్, మా ఆటో అయితే ఫైనల్ రెడీ అయిపోయింది, చూపిస్తే చూడండి మీకు ఒక్క నిమిషం. ఇగో గాయస్, ఇదైతే ముందు ఇంకో చూపిస్తా మీకు. ఇగో ఇగో ఈ లోపట, ఇది వెనక ఎట్లా ఏమి ఆటో ఎట్లుంది కామెంట్ చేయండి. ఏదో మాకు మేమైతే సింపుల్గా చేసినాం, బట్ మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎట్లా ఉందో, ఓకేనా? చలో గైస్, మరి మనం లాగలేదు కలుద్దాం. వెళ్తుంటే వెళ్తుంటే Free Auto అని మీకు చూపిస్తాను నేను, మనం వెళ్తుంటే కలుద్దాం. ఇగో ఇక్కడ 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 ఇక్కడ. చలో గాయస్, మన మేమైతే మేము స్టార్ట్ అవుతున్నా, వీళ్ళు వచ్చారు మన వాళ్ళు. ఏదో హ్యాపీ Independence Day మామ. రైట్, అందరికీ happy Independence Day.
Happy Independence Day.
పేరు?
Arjun.
నీ పేరు?
Vashisht.
Vashisht, nice name. నీ పేరు?
Ansh. Ansh.
Ansh, నీ స్మైల్ బాగుందమ్మా. అరే అరే, డన్ డన్. చలో మేము స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం ఆటోకి. రైట్, మళ్ళీ కలుద్దాం వీడియో. రైట్, చలో గైస్, మేమైతే స్టార్ట్ అవుతున్నాం. మళ్ళీ మీకు వెళ్తుంటే వెళ్తుంటే ఎవరెవరు ఎక్కుతారో, వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అందరినీ, అంటే మేము ఎట్లా రిసీవ్ చేసుకుంటాం, వాళ్ళు అసలు Free Auto అనగానే వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు, మనం వీడియోలు తీద్దాం. రైట్, ఎందుకు తిరిగారు అట్లా మాస్క్ పెట్టుకున్నావు? ఏం కాదు, Independence Day, ఫ్రీడమ్ ఫీల్ కావాలి.
నన్ను ఎవరు చూడదు మామ.
అట్లా ఎట్లా అట్లా ఫీల్ అయితే స్టార్ట్ అయిపోయినాం. మనల్ని ముందు కూడా వెనక అవుతున్నా, ఎవరైనా ఇప్పుడు ఎవరు ఎక్కుతారేమో చూడాలి. ఫస్ట్ రైడ్గా. చలో అరే అరే మామ,
హ్యాపీ Independence Day అందరికి.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు.
అసలు ఎట్లా రియాక్ట్ అవుతారో ఏమో, ఏం అర్థమైతే లేదు. సీదా వీడియో. ఈయనైతే మా ఫస్ట్ కస్టమర్ అన్నమాట. ఎట్లా బ్రో, ఎట్లా అనిపిస్తుంది ఎగ్జాక్ట్? ఎట్లా ఫస్ట్ టైం ఎట్లా Free Auto ఎడ దిగాల మీరు?
సెక్రటరీ.
ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా ఫస్ట్ మనీ ఏం లేదు, free auto.
Tank
Free auto.
Happy Independence Day.
చలో ఫస్ట్ కస్టమర్ మా ఎట్లున్నారు మీరు?
ఎక్సైట్మెంట్ చాలా బాగుంది.
ఎగ్జామ్ డార్లింగ్, నీకు ఎట్లా అనిపిస్తుంది డార్లింగ్ ఎక్కినందుకు నీకు?
ఎగ్జామ్
మేము అలా బాగా చెప్తున్నారా? ఎట్లా ఏం స్కూల్ నువ్వు?
టిఆర్ఎస్ పాస్
అయిపోయినా పేరు అయిపోయిందా మీకు? ఇచ్చిరా చాక్లెట్లు లడ్డు?
ఇచ్చి
తిన్నావా? ఎందుకు?
దోస్తులకు ఇచ్చేసిన, దోస్తులకు ఇచ్చేసిన.
దోస్తులు దోస్తులే మచ్చలేని దోస్తులే, స్నేహమంటే ప్రాణమనే.
ఎక్కడ ఎక్కడ ఫ్రీ ఆటోనా? మీరు ఎట్లా అనిపిస్తుంది? నేను ఫస్ట్ టైం ఎక్కినా వాళ్ళకి ఎంతమంది ఎక్కినా ఎట్లా?
First
first time ఏం వెళ్తున్నావు ఇడికి?
ఆదేశ్ ఆదేశ్
ఇల్లు ఉందారా? ఈడ ఇదేముంది?
ఏడా స్కూల్.
స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్నావా? ఎంత గాయస్, మా వాడు కొంచెం టెన్షన్ ఫీల్ అవుతుండు. ఎనీవే మన ఫస్ట్ కస్టమర్ అన్నమాట. అరే జెండా ఇవ్వమా? అరే సరే happy independence day. Okay చలో మనం నెక్స్ట్ కస్టమర్ ఎవరు చూద్దాం. ఇంకా మనం చేస్తాం బయట, మనం చేస్తాం.
Happy independence.
చిన్నప్పుడు ఎట్లుంటుండే తెలుసా, అన్ని కల్చరల్ యాక్టివిటీస్ ఉంటున్నాయి. మేము మధ్యలో ఎగురుతుండే మా చిన్నప్పుడు ఇండిపెండెన్స్ కల్చరల్ యాక్టివిటీస్ ఉంటున్నాయి కదా మామ.
అవునవును,
లేడీస్ డాన్స్ చేస్తూ ఉంటారు కదా, మేము మధ్యలో పోయి ఎగురుతా ఉంటుండే, మధ్యలో పోయి ఎగురుతా ఉంటుండే
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
మేము మధ్యలో.
కకృతోడు నెంబర్ వన్.
అప్పుడు కానీ అదొక ఆనందం మామ అప్పుడు.
నేను అట్లా అంటున్నా కానీ నేను కూడా చూస్తుండే. డార్లింగ్ ఎన్నో క్లాస్ డార్లింగ్? అరే గట్టిగా మాట్లాడచ్చు కదా. Happy independence day.
తమ్ముడు
పిలు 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 పిలు. దా దా ఎక్కువ ఎక్కువ ఆటో ఎక్కువ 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 ఏదవుతారు అందరూ?
Free auto.
ఎక్కువ దింపేసి ఎక్కువ. అరే ఎక్కువ రా బాయ్, దింపేసి ఎక్కువ. అరే ఎక్కువ రా బాయ్, ఎక్కువ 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 ఎక్కువ. రా ఇట్రా ఇట్రా ఇట్రా. అయ్యో ఇదైతే మొత్తం గ్యాంగ్, ఇదైతే మొత్తం గ్యాంగ్,
అయిపోయింది బాయ్. బొరాన్ బొరాన్.
ఇదైతే మొత్తం గ్యాంగ్ డేంజర్ ఉంది ఇది. చెప్తా చెప్తా చాలా పేరు చెప్తా.
జై
చలో చలో అందరు కలిపి వందే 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 వందే.
హింద్. ఆంటీ.
అరే ఎటు పోతుర్రు మీరు అందరూ? ఎందుకు? సరే సరే సరే, మా సబ్స్క్రైబర్ అందరికి హ్యాపీ ఇండిపెండెన్స్ చెప్పండి. గట్టి గట్టి వన్స్ మోర్. అయ్యో అమ్మాయి మరీ డేంజర్ అయితే. ఏ బస్సు మీరు ఏరా?
పోదాం పోదాం అంటున్నా.
ఏంటి ఎంత నీ పేరు? పేరా?
అభిరామ్ చరణ్ చరణ్
నీ పేరు? నీ పేరు? నీ పేరు పేరు
చరణ్ డాడీ
ఏం పేరు? ఏం పేరు?
చరణ్ డాడీ కాల్ కూడా మోడల్స్ అంటున్నా.
అమ్మ పేరు డేంజర్ డేంజర్ ఉన్నాయి.
అలా అలా చాలా పేరు చెప్పరు, చాలా పేరు చెప్పరా?
అయ్యో వెనక ఇగో వెనక ఇలా ఇగో వెనక డార్లింగ్ రోడ్ పెద్ద మన మోడల్ ఉమేష్ ఉమేష్ ఉమేష్
ఉమేష్ యాదవ్
మొత్తం
మించిపోయాడు కదా.
ఉమేష్ యాదవ్ మోడల్ చూస్తే అచ్చం ప్రభాస్ లాగా ఉండు. ఈయన డిట్టు అల్లు అర్జున్.
నేను అలవాటులే మేము మేము అందరం
అయ్యో ఈయనవి అల్లు అర్జున్ అంట. మీరందరూ ఎవరు ఫ్యాన్? అందరూ అల్లు అర్జున్ ఫ్యాన్ మీరందరూ?
icon star, icon star doctor BR Ambedkar
మన ఫస్ట్ కస్టమర్ మస్తు ఇబ్బంది పడుతున్నట్టు ఒకసారి అడుగు.
ఎట్లా ఒకసారి ఎట్లా తగ్గేది అందరూ అందరూ
అంటున్నా.
మీ అవ్వ ఎట్లయితే అట్లా. అరే ఇన్ని వస్తున్నా
అలా ఈ ఛానల్ పేరు చెప్పనా మాకు వస్తుందా యూట్యూబ్ లో?
వస్తా, పెడతా పెడతా పెడతాడు చెప్తాను.
అన్న ఛానల్ పేరు చెప్తే సబ్స్క్రైబ్ అలా మీకు సపోర్ట్ ఇస్తామా?
అరే thank you. అరే ఏంటి?
సపోర్ట్ ఇస్తామన్నా
అరే thank you.
మీరు 100K 20K కొట్టేసాను. మీరు తెలిసిన
అరే thank you
అందరితో సబ్స్క్రైబ్ కొట్టిస్తామన్నా మీకు.
thank you thank you thank you so much. Love you love you
అందరికీ చేస్తాం. టైం subscribe మీకు
love you. ఎడమ
ఓడిపోతున్నాను.
ఇదేముంది ముందు తిరుగుతున్నాం Free Auto.
మీరేడిపోతున్నారు
తింపు మమ్మల్ని
అలా నువ్వు ఏం పేరు అన్నా? ఏం పేరు అన్నా?
Mujju
నీకు
మోడల్ అమ్మ మనకి బిల్ల 2K.
3K కూడా గన్ షీట్ కొడుతుగా
చలో చలో ఇగో
చూసిన ఇగో ముజ్జు.
Thank you తమ్ముడు, thank you. అరే ఏమంటుండు మనోడు, ఏమంటుండు?
మనం thank you ఎందుకన్నా, మనం ఒకటే కానా?
అరే అరే love you love you love you love you darling, love you love you darling.
love you so much అన్న. ఇగో నాది
అరే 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 వీళ్ళు మరీ డేంజర్ బాబు. వీళ్ళ 2K following ఉంది ఇన్స్టాలా. అమ్మ నాకు 1K కూడా లేదు. నీకెంతుందమ్మా?
నాకు 300 కూడా లేరు కదా.
ఇద్దరు పోతుంది ఇలా కింద.
మీరు మొత్తం ఫేమస్ అన్నా మీరు. అన్నా మీకు ఇప్పుడు 2K 3K direct 50K కొట్టాలా 100K కొట్టాలా?
అరే
మళ్ళీ ఆడిపోయినా మా మమ్మీ కూడా సబ్స్క్రైబ్ కొడతా చూడన్నా.
అరే love you love you so much, thank you thank you అమ్మా.
అరే క్లాస్ మొత్తం కొట్టిస్తానా మీకు?
Bye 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 bye. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, బాయ్ బాయ్. అయ్యో ముందు అయితే పెద్ద ర్యాలీ వస్తుంది. వాళ్ళ అది వాళ్ళ స్కూలే అంట, ర్యాలీ పోతున్నారు వీళ్ళు.
Happy Independence Day. Thank you, thank you. అరే డేంజర్. Happy Independence Day. ఇదే మరి పెద్ద ర్యాలీ ఉండాలి అందరూ. ఇంతకుముందు మా వాళ్ళ పిల్లలతో మాట్లాడారు వాళ్ళే అందరూ అన్నమాట. వాళ్ళ స్కూల్ బ్యాచ్ అంటే ఇదంతా అసలు వేరే లెవెల్ గా అందరూ. అందరికి హ్యాపీ ఇండిపెండెన్స్ డే. చలో కుక్క కుక్క కుక్క. పేరు సాయి కిరణ్. మన షాప్ వచ్చింది, మనోడు దిగేస్తుంది ఇప్పుడు. చలో బాయ్ డార్లింగ్, మళ్ళా happy one second, bye bye. మనైతే ఇప్పుడు సాయి కిరణ్ దిగిపోయిండు. మళ్ళీ ఇప్పుడు సెకండ్ కస్టమర్ ఓలో చూడాలి. వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారేమో కనుక్కుందాం. Let's see the video. ఏం లేదు గైస్, వీళ్ళందరూ షేఫ్ ఫీల్ అవుతారు అనమాట. వీడియో అనగానే అందరూ షేఫ్ ఫీల్ అవుతారు. ఎవరు ఎక్కలేరు, షేఫ్ ఫీల్ అవ్వకుండా ఎవరు ఎక్కలేరు. కొంచెం భయం ఉంటుంది కదా వీడియో, కొంతమంది వీడియో అనగానే కానీ అందరూ కొంచెం సేఫ్ ఫీల్ అవుతారు. ఎవరు అడగంగానే నవ్వుతారు అని వాళ్ళకి వెళ్ళాల్సి ఉన్నా చెప్తలేరు ఎక్కడికి వెళ్ళాలో. అట్లానే చాలా వరకు ఎక్కుతలేరు అనమాట. చాలా తక్కువ మంది ఎక్కుతారు అట్లా. చలో గాయస్, వీళ్ళందరూ మన మళ్ళా ఫ్రీ ఆటో ఎక్కుతారు. వీళ్ళు మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ ఎక్కేస్తారు వీళ్ళు. ఇవాళ ఏడెక్కిన మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ ఎక్కుతుంది. అరే సూపర్. ఇలా పూరా హిందీ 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 తెలుగు తెలుగు అది Hindi all Hindi all Hindi. क्या बोलते हैं तुम लोग गया दिख रहा ये फ्री ऑटो पहली बार चल रहा है क्या तुम? हाँ? इससे पहले कभी नहीं छोड़े। ये नेकलेस नेकलेस कहीं पर कल घूमने गया है। చలో వీళ్ళందరూ ఫ్రెండ్స్ ఆట డార్లింగ్. వీళ్ళందరూ ఎట్లా అంటే కెమెరామెన్, మా కెమెరామెన్ చాలా కష్టపడుతుండు. ఆడ ఇరుకుతుండు, ఆ మూలకి ఇరుకుతుండు, ఈ మూలకి ఇరుకుతుండు, పైన ఎక్కుతుండు, నిలబడుతుండు. కాదు, నా పక్కన ఒక అతను ఉండు, మరి మస్తు తెల్లగా ఉన్నాడు, మస్తు తెల్లగా ఉన్నాడు.
उठाले रे देवा, उठाले रे बाबा, मुझे अमीर को नहीं रे।
तुम इतने गोरे क्या हो? अरे देखो, अरे ये तो बस स्मार्ट दिख रहा है।
సిగ్గుపడుతున్నావు. ఇక వెనకైతే ఇంకా మరీ డేంజర్ మాడు, మొత్తం ఫుల్ వైట్ అంటే ఫుల్ వైట్ ఉండు, 4 గంటే వైట్ ఉండాలి ఇంకా. బ్లాక్ కాదు. ఏ నై నై. అదే అదే మొత్తం. అరే వీళ్ళు వంద చదువుతున్నా కాలేజ్ స్కూలే पूरा 10th.
हम तीन फर्स्ट ईयर।
पूरे तुम चड्डी दोस्ताना है।
ఇలా ఇలా हम लोग सर्टिफिकेट डालना नए खरीद लेते,
तो
लोग पुराने दे देते।
तुम लोग चड्डियां पुराने उन लोग देते।
हाँ ना नहीं पहनते।
तो साइज एक ही रहता।
मैंने अलग अलग
तो अलग अलग कैसा आता नहीं आता ना साइज।
थोड़ी काट के दे देते लोग।
अरे वो इनका इनका क्या नाम है तुम्हारा? तुम्हारा तुम्हारा तुम्हारा
मेरा नाम जकी है।
तुम्हारा तुम्हारा
उमर है मेरा नाम। उमर।
अयान।
उमर।
तुम्हारा अयान।
अयान।
तुम्हारा तुम्हारा अयान है।
अयान।
तुम्हारा हाँ, मेरा नाम Mujju है।
रोशन।
हाँ, इनका नाम तो रियाज, रियाज का रियाज का है, रिजवान है कहते हैं इनका नाम। रिजवान भाई हाय बोला ना इनको।
हाय बोलो।
हाँ, शर्मा रहे हो जरा सब्सक्राइब करो बोला ना, मैं सब्सक्राइब करो।
भाई सब्सक्राइब मारो जी।
आजकल तो ही क्या सब्सक्राइब मारो, लाइक मारो, सब मारो। कमेंट तो हैप्पी इंडिपेंडेंस, आप सभी को हैप्पी इंडिपेंडेंस। అంటే మేము సెకండ్ కస్టమర్ ఒకరో ఇద్దరు ఎక్కుదాం అనుకున్నాం, కానీ వీళ్ళు మొత్తం గ్యాంగ్ ఎక్కేసారు. సెకండ్ కస్టమర్ కాదు, వీళ్ళు. చాలా కస్టమర్లు ఎక్కిరు. బట్ ఎనీవే ఎవరు ఎక్కినా మనకు హ్యాపీ. మన వెనక మనం Free Auto కొడుతున్నాం, మనం అందరికి ఫ్రీనే. ఈ రోజు ఎవరు ఎక్కినా సరే మా దుర్గాబాయి Free Auto కొడుతుంది. దుర్గా ఏమంటావు? ఆ? ఎంతమంది ఎక్కినా అరే మనోడు ఆ?
ఎంతమంది ఎక్కినా దింపుదాం భయ్యా.
దిల్దార్.
ఆ ముంగట ముగ్గురు పోతారు, ఆ ముగ్గురు కూడా ఎక్కినా.
అరే వద్దు వద్దు, పట్టరు పట్టరు ముగ్గురు పట్టరు ఇలా. नहीं जरा ठंडा एसी में बैठने का से
ठंडा एसी में मूवी देखने सब करेंगे। अरे उतर रिटर्न उतर।
नहीं जरा मूवी देखने कैसे बोलो क्या बोलो। Hello hello, happy Independence Day.
हम लोग फ्री में छोड़े। Thank you भैया।
Thank you thank you thank you thank you. Happy Independence Day, happy Independence Day. Share आपको भी। हेलो राइट राइट, कोई बात नहीं। ఖాళీ వీడియో ఆన్లైన్ స్పెడ్స్ చేస్తుంది కాక స్పెడ్స్ డేంజర్ పెడుతుండు. తీరా మన ఎన్ని ఫోర్త్ కస్టమరా? ఫోర్త్ కస్టమర్ ఎలా థర్డ్ ఎక్కి కదా, ఫస్ట్ సింగిల్ ఎక్కిండ్రు, సెకండ్ పిల్లలు ఎక్కిరు, థర్డ్ ఎక్కిరు, ఫోర్త్ మన ఫోర్త్ కస్టమర్ సింగిల్ సింగిల్ ఎక్కింది ఇద్దరే.
తర్వాత మొత్తం గ్యాంగ్ ఎక్కుతుంది. ఏడెక్కడ గ్యాంగ్ గ్యాంగ్ ఎక్కేస్తుంది మొత్తం. చలో చలో, Free auto free auto, చలో కాంటాక్ట్ చూడండి तुम्हारा.
Free auto
कैसा लग रहा है?
సార్ ఇక్కడ
कैसा फर्स्ट टाइम चढ़े फ्री ऑटो से पहले चढ़े तुम लोग? अरे इन्हें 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 आटा वहां पर महीने आटा।
బాయ్. అది లైక్
अरे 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 हाँ, बोलो बोलो। अरे शुक्रिया शुक्रिया शुक्रिया।
कर।
చలో గైస్, అందరైతే ఫ్రీ ఆటో అయిపోయింది. అయితే ఫ్రీ ఆటో అనగానే ఏమవుతుందంటే చాలా మంది షై ఫీల్ అయిపోతారు, ఎక్కుతలేరు, చాలా మంది భయపడతారు,
అవును, ఎక్కుతలేరు చాలా మంది. నలుగురు ఐదుగురు వద్దు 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 అన్నారు.
ఎక్కాలా వద్దా అని ఆలోచిస్తారు అనమాట. చాలా ఎక్కాలా అంటే ఏమో అనుకుంటారు, అంటే ఫ్రీ ఆటో అనగానే ఏం చేస్తారో ఏమో, మళ్ళీ ఎక్కినాక డబ్బులు అడుగుతారేమో అనగానే
మళ్ళా భయం భయంతో ఉంటుర్రు అందరూ.
భయపడుతున్నారు.
చాలా వరకు అట్లే అవుతుంది చాలా వరకు. అందుకనే పిల్లలు ఎక్కిరు కొంతమంది, ఒక అబ్బాయి ఎక్కిండు, ఇంకా కొంతమంది గ్యాంగ్ ఎక్కిరు, బట్ వాళ్ళు కొంచెం చిల్ చేసారు. ఎనీవే హ్యాపీ, మనం ఫ్రీ ఆటో కొట్టాలనుకున్నాం, కొట్టినాం. అది ఒక్కరైనా సరే, ఇద్దరైనా సరే, 10 మంది అయినా సరే, ఎంతమంది అయినా సరే మనం ఎక్కిస్తుంటే, బట్ వాళ్ళు ఎక్కుతలేరు. ఎక్కే వరకు అయితే మనకు హ్యాపీ. ఎట్లా ఎట్లా అనిపించింది మా ఫ్రీ ఆటో కొట్టినానికి ఎలా
మస్తు అనిపించింది అనుకోరా.
నాకైతే ఫుల్ హ్యాపీ ఉన్నా నేనైతే.
గర్ల్స్ అయితే ఫుల్ భయపడుతారు ఎక్కమంటే.
భయపడతారు మేము.
ఎవరిని అడిగినా ఎందుకంటే ఇవాళ రేపు పరిస్థితి చూసి ఎవరు ఎక్కుతలేరు.
ఎక్కుతలేరు.
అట్లా మెయిన్ ప్రాబ్లం అది.
కానీ ఇంకో హైలైట్ ఏంటంటే, మేము నార్మల్గా ఆడి వీడియో పిల్లలతో వీడియో తీస్తున్నాం, తీస్తుంటే సాక్షి కదా, సాక్షి పేపర్ వాళ్ళు వచ్చారు, ఇట్లా ఫోటో తీద్దామంటే సరే అన్నాం.
సాక్షి
రేపు మేము పేపర్లో రాబోతున్నాం, అది రేపు ఎల్లుండి ఎప్పుడు వస్తామో,
ఉంది. రేపే వస్తాం, రేపే రేపే రేపు పొద్దుగాల వచ్చేస్తుంది.
రేపు ఖచ్చితంగా రేపు సాక్షి పేపర్లో మేము ముగ్గురం వస్తాం, దుర్గా ఆటో అని. ఇగో ఈయనే దుర్గా, ఈయననే ఆటో మనడు. అసలు మేము పేపర్లో వస్తామంటే అమ్మ ఫీల్ వేరే లెవెల్ ఉంది అసలు.
బాగుంది అనుకోరా.
మస్తు మస్తు ఎగ్జైట్మెంట్ అవుతుంది నాకైతే.
ఫస్ట్ అరే నేను ఫస్ట్ టైం పేపర్లో రాలేదు, అసలు ఎప్పుడు రాలే పేపర్లో.
ఏ నేను వచ్చినానికి ఒక 2 సార్లు.
అరే నువ్వు అంటే హీరో మామ. ఇక మనడు కూడా అప్పుడెప్పుడో 10th fail అయితే సరే వేసిరట,
చిన్నప్పుడు 10th fail కాదు పాస్.
పాస్ అయినావా? పాస్ అయితే వేసిరట.
మనోడు స్కూల్ టాపరు, కాకపోతే పరిస్థితుల కారణం వల్ల ఆటో నడుపుకోవాల్సి వస్తుంది.
ఓకే.
లేకపోతే చదివితే ఒక అబ్దుల్ కలాం అవుతుండే అనుకో.
నిజంగా
మరీ అంత కాదు కానీ ఏదో అట్లా.
నిజంగా మనోడు దుర్గా అనే పర్సన్ ఎట్లా అంటే ఈ ఆటో రెంట్ నడుపుతున్నా అన్నమాట. ఒక పర్సన్ దగ్గర తీసుకొని రెంట్ నడుపుతున్నా ఒకప్పుడు, రెంట్ నడుపుకుంటా నడుపుకుంటా అట్లా నడిపి కొన్ని మంత్స్ ఒక 2 years అయినా, 1.5 year 1 year అయింది.
1 year.
దాని తర్వాత ఏ ఆటో అయితే నడిపిండో అదే ఆటో తిను ఓన్గా కొనుక్కుండు. ఫీల్ వేరే ఉంటుంది.
నా పేరన్నా
ఎట్లా అట్లా కొనుక్కున్నాక నీకు ఎట్లా అనిపించింది అమ్మా?
అప్పుడు ఊరికే కిరాయి ఉంటుండే కదా, వాళ్ళకి అలా మనం చూసుకోవాలంటే చాలా ఇబ్బంది అయింది.
అవును,
ఇప్పుడు నాదే ఓన్ కాబట్టి నాకు ఇంకా ఒక 2 రూపాయలు మిగులుతున్నట్టు అనిపించింది. ఒక 2 రూపాయలు మిగులుతున్నట్టు అనిపించింది.
అసలు ఆ మాట నాకు ఫోన్ చెప్పాను అన్నమాట, అరే మామ ఇట్లా ఇట్లా తీసుకున్నా భయ్యా, నేను ఇట్లా నడిపినా కదా ఆటో, అదే ఓన్ తీసుకున్నా, అరే మస్తు హ్యాపీ ఫీల్ అయింది అనమాట. అరే అన్నాళ్ళు కష్టపడి ఏదైతే అంటే మనం ఏదైతే ఇలా పని చేస్తామో అది మన సొంతం అయితే అసలు వేరే లెవెల్ ఆ ఫీల్.
వచ్చే ఫీలింగ్ హ్యాపీ వేరే అనిపిస్తుంది.
అట్లా మీరు ఉన్న ఫీల్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో ఇదంతా లాస్ట్లో ఇస్తున్నాం మేము. వీడియో ఎట్లుందో, ర్యాలీ ర్యాలీ పోతుంది గ్యాంగ్ది.
అదే సౌండ్ అంతా డుర్ర్ అని బైక్స్.
మీరు ఎట్లా ఉందో అందరు ఖచ్చితంగా కామెంట్ చేయండి వీడియో చూసి. రైట్, మన వీడియో ఎంత చెప్తున్నా. Bye darling Durga, thank you, thank you so
Okay, bye, thank.
Happy Independence Day అందరికీ once again.
much మామ, thank you so much మామ వచ్చినందుకు.
Happy Independence Day.
Right, thank you so much మామ వచ్చినందుకు.
మళ్ళీ నో ప్రాబ్లం మామా.
వన్ సెకండ్ అందరికీ happy Independence Day.
Bye bye.
Bye.
Bye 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 guys.